కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు లేక సంక్రాంతి కల లేదని మాజీ ఎంపీ Margani Bharath ఆరోపించారు. రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదని విమర్శించారు. మాజీ సీఎం జగన్ హయాంలో సంక్షేమ పథకాలతో సంక్రాంతి పండుగ ఘనంగా జరిగేదని చెప్పుకొచ్చారు. సంక్రాంతి తర్వాత జగన్ ప్రజల్లోకి వస్తారని ఆయన తెలిపారు. త్వరలోనే కూటమి ప్రభుత్వంపై పోరాటాలు చేస్తామని స్పష్టం చేశారు. రాజమండ్రిలో తన ఇంటి బయట భోగి మంటలు వేసి సంక్రాంతి వేడుకలను ప్రారంభించారు మాజీ ఎంపీ Margani Bharath.
జరుపుకుంటా ఉన్నాము. మరి ఆ రోజుల్లో, పూర్వం రోజుల్లో మనం చూసినట్టయితే ఈ సంక్రాంతి రోజున రైతన్నలందరికీ కూడా మరి ధాన్యం చేతికొచ్చి, చేతిలో డబ్బులు వచ్చి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఘనంగా ఈ యొక్క పండుగ జరుపుకునేవారు. కానీ ఈ సంవత్సరం చూసినట్టయితే మరి కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మార్కెట్లన్నీ కూడా వెలవెలలాడిపోతూ ఉన్నాయి. ప్రజల చేతుల్లో డబ్బులు లేవు. ఇవాళ డైలీ ఫైనాన్స్లు ప్రారంభమైనాయి. మరి గతంలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఈ సందర్భము.
పలుకవే రత్నాల పథకము రామచంద్ర ఆ పథకమునకు బట్టే.